Hi friends, good morning. మనం మళ్ళా మన టెర్రస్ గార్డెన్కి వచ్చేసాము. ఇవి ఎలా మార్పు చెందింది ఏంటి అంటే నేను మీకు చెప్తాను. ముందు నేను మీకు పువ్వులు చూపిస్తాను. ఎల్లో కలర్ చామంతి పువ్వులు ఇవి. ఇంకా బడ్స్ ఉన్నాయి. సంక్రాంతి వచ్చేసరికల్లా ఇంకా బాగా పూస్తుంది ఇది. నెక్స్ట్ వైట్ కలర్ చామంతి పువ్వులు చూడడానికి చాలా అందంగా బుకేలా ఉంది ఇది. ఇది కూడా వైట్ కలర్. నెక్స్ట్ దీన్ని కొద్దిగా నిల్చోబెట్టాలి. ఇది రోజ్ బర్డ్స్. ఇక్కడ రోజ్ బర్డ్ ఉంది, ఇంకా ఇక్కడ చిన్నగా ఉంది రోజ్ బర్డ్. చామంతి, ఇది కూడా చామంతి. సో మనకి చామంతులు one two three four five six seven seven వాటిలో ఉన్నాయి చామంతులు మనకి. ఇది సీజనల్. మనకి ఫిబ్రవరి వచ్చేసరికల్లా ఇంక కాయదు. అప్పుడు మనం మరో వాటితో వీటిని రీప్లేస్ చేసుకోవచ్చు. సో ఇది క్రోటన్. ఇక టమాటా వేశాను. ఇది వంకాయ. ఈ చెట్టు కూడా పెద్దదైంది. దీని నుంచి కూడా మనం మంచిగా కాయలను ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇక్కడ ఒక రోజ్ ఉంది. దీనికి రెండు బర్డ్స్ కూడా ఉన్నాయి. సో ఒక ఆర్డర్లో చెప్పాలి అంటే ఇది మనకి ఆనపకాయ పాదు. ఆల్రెడీ రెండు ఆనపకాయలు వస్తాయి కోసాను గతంలో. ఇప్పుడు మూడు ఆనపకాయలు రావడానికి రెడీగా ఉన్నాయి. నాకు ఏంటి అర్థమైందంటే కొంచెం లేతగా ఉన్నప్పుడే మనం వాటిని కట్ చేసేసుకుంటే ఫ్రెష్గా తినొచ్చు. ఒక ఆనపకాయ కొంచెం ముదిరింది, అలా సరదాగా అట్టే పెట్టేసరికల్లా ఉపయోగం లేకుండా పోయింది. సో లేతగా ఉన్నప్పుడే వాటిని యూజ్ చేసుకుంటే మనకి హెల్త్కి మంచిది అన్న విషయం అర్థమైంది నాకు. ఇందులో బచ్చలు వేశాను. బచ్చలు కూడా తీగలాగా పైకి పెరుగుతుంది. ఇది బచ్చలి. ఇది మిరపకాయ, ఇంకో వంకాయ, చిన్న చిన్న కాయలు కూడా ఉన్నాయి ఉన్నాయి వంకాయ. ఇది కూడా మిరపకాయ. మొన్న ఒక ఇరవై మిరపకాయలు వచ్చాయి, అవన్నీ కోసేసాను. ఇది వంకాయ. ఇది కూడా గులాబీ.
ఇది ఎల్లో కలర్ చామంతితో పాటు బెండ మొక్కలు కూడా రెండు ఉన్నాయి ఇందులోను. మార్నింగే నేను బెండకాయలు కోసాను. ఇంకా అస్తమానం చూపిస్తే బోర్ అయిపోతుంది మీకు కూడా అన్న ఉద్దేశంతో చూపించలేదు. సో ఈ చిక్కుడు ఇక్కడ బాగా వస్తుంది అనే ఉద్దేశంతో, అంటే ఒక్కో ఏరియాలో ఒక్కొక్కటి బాగా వస్తూ ఉంటాయి. మనకంటూ ఈ ఏడాది చిక్కుడు టమాటా బాగా వచ్చాయి. అందుకని చెప్పి ఇంకో డబ్లో నేను మళ్ళా చిక్కుడిని ఇందులో పెంచాను. ఇందులో ఒక one two three four five చిక్కుడు మొక్కలు వేసాను. ఇవి ఇలాగా మనకు వస్తాయి. ఇంకో ఈ రకమైన ఇది చిక్కుడు బాధ ఇది. సో చూడండి చిక్కుడుకాయలు, ఇక్కడ చిక్కుడుకాయ ఉంది, ఇక్కడ మూడు చిక్కుడుకాయలు ఉన్నాయి, ఇంకో ఇక్కడ రెండు చిక్కుడుకాయలు ఉన్నాయి, ఇంకో ఈ పైన చిక్కుడుకాయలు ఉన్నాయి. చిక్కుడు బాగా కాస్తుంది, ఇక్కడ ఉన్నాయి. సో మార్కెట్లో ఇచ్చే గుత్తులు గుత్తులుగా వచ్చాయి చిక్కుడు, చాలా బాగా వచ్చాయి. సో చిక్కుడు అనేది బాగా వస్తుంది అనే ఉద్దేశంతో నేను చిక్కుడు పాదులు పెంచుదామని ఇంకో ఇది ఒక చిక్కుడు మొక్క వేశాను. మళ్ళీ ఇందులో చిక్కుడు మొక్కలు వేశాను. సో ఈ చిక్కుడు మొక్కల్ని వరుసగా కుండీల్లో పెట్టి మొత్తం చిక్కుడు పాదు అయ్యేటట్టుగా చేస్తాను. యాక్చువల్గా మార్కెట్లో కేజీ సిక్స్టీ రూపీస్ ఉంది. అది నాకు ఇన్స్పిరేషను. సో అంత కాస్ట్ మనం ఇక్కడ వర్కౌట్ చేయగలుగుతున్నాం అని చెప్పి. ఇవి అందంగా ఉండేటువంటి పువ్వులు. మనం ఒక వాటర్ గ్లాస్లో వాటర్ లాంటిది తీసుకుని దీన్ని కట్ చేసి పెడితే కనుక త్రీ ఫోర్ డేస్ పువ్వులు అలాగా టేబుల్ మీద ఉంటాయి. మంచి పువ్వులు. ఇది వంకాయ చిక్కుడు. ఇది మరొక రకం చిక్కుడు. ఇది కొద్దిగా బ్లాక్ కలర్లో ఉంటుంది చిక్కుడు. ఇది కూడా పాదు బాగా లేచింది. ఇంకో మన హీరోయిన్ గారు వచ్చారు. మొత్తం డైరెక్టర్ కూడా ఏది ఎక్కడ ఉండాలి ఏంటి అనేది ఈవిడ కింద కూర్చొని డిసైడ్ చేస్తారు. ఇన్స్పెక్షన్ చేయడానికి వస్తూ ఉంటారు. ఇది టమాటా. సో టమాటా కూడా మనకి బాగా వచ్చింది. ఇంకో పది కాయలు ఉన్నాయి ఇక్కడ. ఇవి ఒక కేజీ ఇరవై ఐదు రూపాయల టమాటాలు బయట. సో నేను ఈ మధ్య సాధించిన నాలెడ్జ్ ఏంటంటే, నారు తీసుకొచ్చి వేయటం అనేది ఒక పద్ధతి, విత్తనాలు కూడా మనం వేసుకుని దాని ద్వారా చేసుకుంటే ఇంకా చాలా తక్కువ ఖర్చుతోటి వర్కౌట్ అవుతుంది. ఇదిగో గులాబీ బర్డ్స్ ఇవి. ఈ సీజన్లో ఏంటో గులాబీలు చాలా బాగా వచ్చాయి. ప్రతిరోజు ఒక గులాబీ మినిమం వస్తుంది.
ఇది మళ్ళీ పచ్చిమిరప, ఇది బెండ. ఈ బెండ రీప్లేస్ చేసేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం అంత క్వాలిటీగా మొక్క ఎదుగుదల కనబడటం లేదు నాకు. సో వీటిని తీసేసి యాక్చువల్గా టమాటా ఏం చేస్తే సరిపోతుంది అంటే కొమ్మ కట్ చేసి పాతితే తిరిగి మళ్ళీ మొక్క వస్తుంది. సో అలాగే నేను వీటిని నా దగ్గర ఉన్న టమాటా మొక్కలతోటే కట్ చేసి రీప్లేస్ చేద్దామని చూస్తున్నాను. సో that పెట్టుబడి లేకుండా మొక్క పెట్టేట్లెక్క మనకి వర్కౌట్ అయితే కనుక ఉపయోగకరంగా ఉంటుంది. సో ఈ ఆకు కాయలన్నీ కోసేసిన తర్వాత ఒక కొమ్మ కట్ చేసి దాన్ని వీటిల్లో ఉండే ఏదో ఒక మొక్క తీసేసి రీప్లేస్ చేస్తాను. నెక్స్ట్ ఇవి ఆకుకూరలు. ఇప్పుడు మార్కెట్కి వెళ్తున్నాను నేను. నేను జనరల్గా ట్యాక్సీ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి ఎరువుల కొట్టుల్లో కొంటూ ఉంటాను, మొక్కల కొట్టుల్లో కొంటూ ఉంటాను. ఇది ఇది ఇందులో మళ్ళీ టమాటా వేసాను ఇందులోను. ఈ రెండిట్లో ఆకుకూరలు వేయదలుచుకుంటున్నాను. పాలకూర ఒక దాంట్లోను, తోటకూర ఒక దాంట్లో వేస్తాను. మళ్ళీ ఇక్కడ కూడా రెండు ఎల్లో కలర్ ఇవి ఖాళీగా ఉన్నాయి. వీటిని పేడతోటి కొంచెం ఎరువు కింద తయారు చేసి అప్పుడు ఆకుకూరలు తీసుకొచ్చి వేస్తాను. ఇది వంకాయ. ఇంకొక వంకాయ ఇక్కడ చాలా పూత మీద ఉంది. ఒక టెన్ డేస్ అయ్యేసరికల్లా ఒక ట్వంటీ దాకా వంకాయలు వస్తాయి ఈజీగాను. ఇంకో ఆల్రెడీ ఒక మంచి వంకాయ అయితే మనకు కనపడుతుంది. దీన్ని ఈ మధ్యకాలంలో కోసేస్తాను, ఎందుకంటే ఇవి అయ్యే లోపల అది బాగా ముదిరిపోతుంది. దీనికి చాలా పూత వచ్చింది. టమాటా ఇది, ఇది వంగ, పువ్వులు వచ్చాయి. ఇదిగో వంగ, ఇది కూడా వంగ. ఇది చెట్టు కింద పెరిగేటువంటి గులాబీ, సిక్స్ ఫీట్ దాకా కూడా పెరిగిపోతుంది ఇది. ఇంకో దీనికి మంచి బడ్డ వచ్చింది. ఈసారి గులాబీలు కూడా మనకి చాలా బాగా వచ్చాయి గులాబీలు. ఇది మల్లె, సో ఇది తమలపాకు. మనం ఊహించినంత స్పీడ్గా ఎదగటం లేదు ఇది, అయినా పర్లేదు అలా ఉంచాము అంటే పెద్ద అవుతుంది. ఇది టమాటా. దీన్ని నేను మన దగ్గర ఉన్న టమాటా మొక్కల్లోంచే కట్ చేసి కొమ్మ ఇక్కడ వేసాను నేను. మనం ఈ టెక్నికల్గా జాగ్రత్తగా ఫాలో అవ్వగలిగితే పెట్టుబడి అనేది తక్కువ మినిమం పెట్టుబడితోటి మనం చూడొచ్చు. ఇది మనకి దొండ, దీన్ని మనం ఇంకా కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది దొండ. ఇది ఇది వంగ. ఇంకో ఇక్కడ వంకాయలు, వైట్ వంకాయలు వచ్చాయి. ఇది తైవాన్ జామ. ఇంకో జామకాయ ఎప్పుడే కొద్దిగా పెద్దదైంది, కానీ ఇంకా చాలా పెద్ద అవుతుంది కానీ దీన్ని తిన్నాం మనం. ఇది మరువం.
ఇది టమాటా, దీనికి పువ్వులు బాగా వచ్చాయి. నిన్నే టమాటా కాయలు కూడా కోసాను, ఒక సిక్స్ సెవెన్ కాయలు కోసాను. ఇది దానిమ్మ, తైవాన్ దానిమ్మ ఇది. చూద్దాం, ఒక ఏడాది పాటు జాగ్రత్తగా పెంచుదాం, ఏమవుతుందో ఆలోచిద్దాం. ఇది నిమ్మ, టేబుల్ నిమ్మ. ఇక్కడ ఒక ఇది ఆనప ఆనప అనుకుంటున్నాను నేను. ఆనప ఒకటి విత్తనం మనకి మిక్స్ అయింది మొత్తం ఇందులోను ఆనప విత్తనం మిక్స్ అయింది. ఇంకో ఇది ఏదో పువ్వు పెద్దదైన తర్వాత మనకి దీని టోటల్ పరిస్థితి తెలుస్తుంది. ఇది మందారం. సో ఇది బంతి, ఇది బంతి. కాకరకాయలు కూడా మనకి బాదు బాగా అందుకుంటోంది. సో ఈ మట్టిలో కాకరకాయ అందుకుంటోంది కదా అన్న ఉద్దేశంతో మళ్ళా ఒక కాకర విత్తనాలు ఒక టెన్ తీసుకొచ్చి ఇందులో గుచ్చి వాటర్ వేసాను. అవి ఏదైనా అందుకుంటే కనుక ఈ టబ్ అంతా ఇంకా నేను కాకరకాయ పాదుకి డిసైడ్ చేసేద్దాం ఉంచాను. ఇందులో గులాబీ మొక్క కూడా ఉంది ఇందులోను. యాక్చువల్గా రెండు మొక్కల కాంబినేషన్ వేయటం వలన ఒకదాని ద్వారా వచ్చేది మరో దానికి హెల్ప్ అవుతూ ఉంటుంది. మనకిది బీరపాదు. సో గమనించండి, పువ్వులు చాలా ఉన్నాయి. కాయలుగా ట్రాన్స్ఫార్మ్ అయినా కూడా, పిందెలుగా ట్రాన్స్ఫార్మ్ అయినా కూడా బాగానే ఉన్నాయి. మనకి ఏడాది బీరకాయ అనేది వర్కౌట్ అయింది. ఇంకో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, కనీసం ఒక ఇరవై కనబడుతున్నాయి. అంటే నాకు యాక్చువల్గా ఈ హాబీ అనేది చాలా కాలం నుంచి ఉంది, ఒక పదేళ్ళ నుంచి ఉందనుకోవచ్చు. ఎవ్రీ ఇయర్ ఫైవ్ సిక్స్ కుండీలు కొంటూ ఉండేవాడిని. అలాంటిది ఒకసారి లెక్కెట్టేసరికల్లా సెవెంటీ కుండీస్ అయిపోయాయి. అబ్బో సెవెంటీ కుండీస్ అవడం అనేది బాగుంది, మనం హండ్రెడ్ చేస్తే ఒక ల్యాండ్ మార్క్కి వెళ్తాం కదా అనే ఉద్దేశంతో టకటక ఒక ముప్పై కుండీలను కొని ఒక ఏడెనిమిది బస్తాలు మట్టి అది మంచిది కొని నింపి నారు తీసుకొచ్చి అన్నింటిలో వేశాను. సో that ఒక గార్డెన్ ఏర్పడుతుంది అన్న సరదా. అయితే దీన్ని ఫిక్స్ చేసేసాను, ఇంకా కొత్తగా ఎటువంటివి తీసుకురాను నేను. మొత్తం తోట ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. ఇంక ఇది మొక్కలు మారుస్తూ ఉంటాను. ఏదైనా ఒక డబ్బా పోతే అప్పుడు రెండో డబ్బా రీప్లేస్ చేస్తాం తప్పించి ఇంకా నెంబర్ ఆఫ్ కుండీలు మనం పెంచడం అనే పని చెయ్యం. ఎందుకంటే అన్ని క్యాలిక్యులేషన్లు వెయ్యాలి, బరువు మరీ ఎక్కువైపోతే అది కూడా ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పి ఎప్పటికీ ఇదే స్టాండర్డ్లో ఇలాగనే ఉంటుంది మన గార్డెన్ అనేది. ఏదైనా కుండీ పాడైపోతే ఆ ప్లేస్లో కొంచెం పెద్ద కుండీ తెచ్చి వేస్తూ ఉంటాను. సో నెంబర్ ఆఫ్ కుండీలను తగ్గించి పెద్ద కుండీలు పెంచుకుంటూ వెళ్ళాము అంటే ఈల్డ్ బాగా వస్తుంది అనిపించింది నాకు. చిన్న చిన్న కుండీలు పది ఉంటే ఉపయోగం లేదు, పెద్ద కుండీలు నాలుగు ఉంటే చాలు, చిన్న కుండీలు పది ఉండడం అనవసరం. ఆ రకమైన ఐడియా ఏర్పడింది నాకు. సో ఇలా చిన్న చిన్న డబ్బాలాంటి వాటిని మెల్లిమెల్లిగా ఎత్తేసేసి స్టాండర్డ్గా పెద్దగా ఉన్నటువంటి టబ్బుల్ని ఏర్పాటు చేస్తూ నా వంద మొక్కల్ని కాస్త ఒక డెబ్బై మొక్కలు చేసేస్తాను అంతే. అంటే మొ కుండీలు తగ్గిస్తాను, టబ్ సైజులు పెంచుతాను, నెంబర్ ఆఫ్ టబ్స్ కూడా కొద్దిగా తగ్గిస్తాను. అప్పుడు ఈల్డింగ్ బాగా వస్తుంది. సో మొదట్లో సరదా కొద్దీ మొక్కలు కుండీలు నెంబర్ పెంచడం మీద ధ్యాస పెట్టాను. కానీ ఇప్పుడు మొక్కలు కుండీలతో పాటు ఈల్డింగ్ మీద కూడా ధ్యాస పెట్టి, ఎరువుల మీద ధ్యాస పెట్టి, కటింగ్ మీద ధ్యాస పెట్టి, రోజు మార్నింగ్ ఈవినింగ్ నీళ్లు పోయడం మీద ధ్యాస పెట్టి ఆ రకమైన ప్లాన్లు చేద్దామని చెప్పి అనుకుంటున్నాను నేను. Thank you, నన్ను బేర్ చేస్తున్నారు. చూపిందే చూపించి చెప్పిందే చెప్పి I know that what is happening, కానీ మీకు తప్పదు, నా ఫ్రెండ్స్ కదా, బేర్ చేయాలి. ఓకే.